శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, పాల్గొన మాసం, శుక్లపక్షం, శుక్రవారం, 15 మార్చ్ 2024, షష్ఠి రాత్రి 10:10 వరకు, కృత్తికా నక్షత్రం సాయంత్రం 4:08 వరకు, వర్జం ఉదయం 8:06 నుండి 9:41 వరకు, మధ్యాహ్నం 12:49 నుండి 1:37 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు. మేషరాశి. నూతన ప్రయత్నాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. క్రీడల యందు ఆసక్తి కలిగి ఉంటారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. పురాతన వస్తువుల సేకరణ. మిథున రాశి. సన్నిహితుల నుండి ధనలాభం పొందుతారు. కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలలో మార్పులు సంభవిస్తాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. కర్కాటక రాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కారమై ఊరట చెందుతారు. కీలక నిర్ణయాలలో సోదరి సలహాలు తీసుకుంటారు. రుణ ఒత్తిడుల నుండి తొలగి ప్రశాంతత పొందుతారు. సింహరాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో ఆదరణ పొందుతారు. విలువైన వస్తు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. కన్యారాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. అనుకోని ప్రయాణాలు చేస్తారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన ఆహ్వానాలు అందుతాయి. నూతన విషయాలపై దృష్టి సాధిస్తారు. తులారాశి. ప్రయాణాలు లాభిస్తాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారాలలో మార్పులు సంభవిస్తాయి. క్రీడల యందు ఆసక్తి కలిగి ఉంటారు.
వృశ్చిక రాశి. బంధువుల నుండి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. పురాతన వస్తువులు సేకరిస్తారు. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. సన్నిహితుల సహాయం అందుకుంటారు. రాబడి పెరుగుతుంది. ధనస్సు రాశి. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మకర రాశి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులేవి ఏర్పడవు. కుంభరాశి. విదేశీ ప్రయత్నాలు అనుకూల దిశలో పయనిస్తాయి. దూర ప్రాంతాలలో ఉన్న బంధువుల ఫోన్ కాల్ సంభాషణలు సాగిస్తారు. రొటీన్ సంతకాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరచడం చెప్పదగినటువంటి సూచన. మీనరాశి. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితుల నుండి అతి ముఖ్యమైన సమాచారం అందుతుంది.